Hi friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను ఎప్పుడు వీడియో చేసినప్పటికీ కూడా ఫస్ట్ అయితే మీరే చూడవచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మన కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోడీ గారు అదిరిపోయే శుభవార్త అయితే తీసుకొచ్చారు. ఇక రైతులకు ఆయన అధికారంలో వచ్చిన సమయంలో కూడా మూడోసారి ప్రధానమంత్రిగా ప్రధానమంత్రిగా స్వీకారం చేసిన అనంతరం కూడా ఆయన రైతులకు అయితే మనకు pm కిసాన్ పైన తొలి సంతకం చేయడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు చూసుకుంటే pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పదిహేడు విడతల చేసిన విడుదల చేసినట్లు మన కేంద్ర ప్రభుత్వం తాజాగా పద్దెనిమిదో విడత నుంచి కూడా pm కిసాన్ సం సాయాన్ని భా భారీగా పెంచాలని పద్దెనిమిదో విడత విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక పద్దెనిమిదో విడత డబ్బులను సంబంధించి మనకు కీలక ప్రకటన చేశారు. ఏ తేదీ నుంచి pm కిసాన్ పద్దెనిమిదో విడతకు మూడు వేల రూపాయలు జమ కావడం జరుగుతుంది, దీనికి రైతులు ఏం చేయాలి, అలాగే గతంలో ఏదైనా పదిహేడో విడతలో కానీ పదహారో విడతలో కానీ పదిహేడో విడతలో డబ్బులు పడని వారు ఏం చేయాలి, ఏం చేస్తే డబ్బులు జమ అవుతాయి, ఇక కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంది, మనకు pm కిసాన్ సాయాన్ని పెంచబోతున్నారా లేదా, ఈ వివరాలు అన్నీ కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాదికి pm కిసాన్ సంబంధించిన అనే పథకం ద్వారా రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే అందిస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదిహేడు విడతల డబ్బులను అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఈ pm కిసాన్ డబ్బులు జమ కావాలంటే కొన్ని రూల్స్ అయితే తీసుకొని వచ్చారు మన కేంద్ర ప్రభుత్వం. అలాగే ఇక పద్దెనిమిదో విడత నుంచి కూడా pm కిసాన్ సాయాన్ని భారీగా పెంచి రైతులకు జమ చే చేస్తున్నారు. ఈ రూల్స్ అన్నిటినీ కూడా ప్రతి రైతు ఫాలో అవ్వాలి. ఇక ఇక్కడ చూసుకుంటే ప్రతి రైతుకు ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. గత సంవత్సర కాలం నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం రైతులకు అప్డేట్స్ ఇస్తూనే ఉంది. తప్పనిసరిగా అందరూ కూడా ఈ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ సహాయంతో ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ తీసుకొని వెళ్ళి మీకు ఈకేవైసీ చేయించుకోవాలి. కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అప్డేట్ను అయితే తీసుకొస్తుంది. అంతేకాకుండా మీరు మనకు ఇంట్లోనే కూర్చొని కూడా ఈకేవైసీ చేసుకోవచ్చు. మీరు నేరుగా మీ యొక్క మొబైల్ నెంబర్ తీసుకు అందులో pm కిసాన్ గూగుల్ డాట్ కామ్లో ఎంటర్ చేసి ఫస్ట్ pm కిసాన్ అని వస్తుంది. ఆ pm కిసాన్ పైన క్లిక్ చేస్తే మీకు ఈకేవైసీ వస్తుంది. ఈకేవైసీ పైన క్లిక్ చేస్తే మీ ఆధార్ ఎంటర్ చేయమంటుంది. ఆ ఆధార్ ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే ఈకేవైసీ సక్సెస్ అని పూర్తి అయిపోతుంది. ఇక మీరు బయట వెళ్ళాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇంట్లో కూర్చొని మీకు తెలిసిన తెలిసినా లేకుండా లేకుంటే చదివిన పిల్లలు ఉంటే మీ దగ్గరికి వెళ్ళి ఆ విధంగా ఫోన్లో అయినా అటువంటి ఫోన్ ఆ విధంగా చేసుకోండి. మీరు ఈ యొక్క pm కిసాన్ ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఇక ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేస్తారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. ఇక దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది లక్షల మంది రైతులు అయితే ఈ యొక్క ఈకేవైసీ పూర్తి చేయని చేయలేదని కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీను పూర్తి చేసుకొని, ఇక ఈకేవైసీ పూర్తి చేసుకోవడమే కాకుండా మీరు ఏది అయితే pm కిసాన్ సంబంధించిన కొరకు బ్యాంకు అకౌంట్ ఇచ్చారో ఆ బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా మనకు ఆధార్ ఫోన్ నెంబరు లింక్ చేసుకొని పెట్టుకొని ఉండాలి. మన రైతులు గమనించాల్సిన విషయాలు అంటే చాలామందికి బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు, ఆధార్ కార్డులో ఒక పేరు. తప్పకుండా బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి పేరు మార్చలేము కాబట్టి ఆధార్ కార్డులో ఉన్న పేరు మార్చుకోవచ్చు. కాబట్టి మీ మీరు అందరూ కూడా బ్యాంక్ అకౌంట్లో ఏ పేరు ఉందో అదే పేరును మీ యొక్క ఆధార్ కార్డులో కరెక్ట్గా చేసుకోండి. అలాగే మీరు pm కిసాన్ సంబంధించిన పథకానికి ఏ ఫోన్ నెంబరు ఇచ్చారో అదే ఫోన్ నెంబరు మీరు ఆధార్ కార్డులో బ్యాంక్ అకౌంట్కు లింక్ లింక్ అయితే చేసి పెట్టుకొని ఉండాలి. మీరు ప్రభుత్వం నుంచి వచ్చేది ఏదైనా అకౌంట్లో జమ అవుతుంది, వెంటనే మెసేజ్ రావడం జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గమ తప్పకుండా మీరందరూ కూడా ఒక ఒకే నెంబరు బ్యాంక్ అకౌంట్లో ఒకే పేరు ఉండాలి, ఆధార్ కార్డులో ఒకే పేరు ఉండాలి, ఆధార్ కార్డుకు ఒకే ఫోన్ నెంబరు ఉండాలి, బ్యాంక్ అకౌంటుకు ఫోన్ నెంబరుకు లింక్ అయి ఉండాలి. ఇలా లింక్ అయి ఉంటేనే వెంటనే ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బులు మీకు రావడం. ఇంకా దీంతో పాటుగా ఏదైనా రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ pm కిసాన్ డబ్బులు అయితే పొందాలి అంటే అందరూ కూడా ముందుగా దరఖాస్తు చేసుకోండి. ఇక కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే, పుస్తకాలు పొందని వారు ఉంటే మీ యొక్క పట్టాదారు book, passbook xerox, bank account xerox, Aadhaar card xerox ఇవన్నీ కూడా తీసుకొని మీ దగ్గరలో ఉన్నటువంటి మీ మీ సేవా సెంటర్కి కానీ మన ఆంధ్రప్రదేశ్ రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, సహాయకారులకు మీరు మీ యొక్క పథకాన్ని గురించి దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ యొక్క పథకంతో పాటు అన్నదాత సుఖీభవ పథకానికి కూడా దరఖాస్తు దరఖాస్తు ఉంటుంది. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. మొత్తం ఇరవై వేల రూపాయలు ఇస్తాం అని సీఎం గారు హామీ ఇచ్చారు. కాబట్టి మనకు ఈ యొక్క pm కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ పథకానికి కూడా అన్న అన్నదాత దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రతి ఏడాదికి కూడా ఇరవై వేల రూపాయలు. ఒకవేళ pm కిసాన్ సాయం పెంచకపోతే పెంచుతుంటా అంటుంటారు. ఈ సాయం పెంచితే కానీ సంవత్సరానికి మూడు విడతల్లో తొమ్మిది వేల రూపాయలు వస్తాయి. తొమ్మిది వేలు ఇక్కడ ఇటువంటి ఇటువంటి ఇచ్చేటువంటి పద్నాలుగు వేల రూపాయలు కూడా మనకు కలిసి మొత్తం రెండు కూడా దాదాపు ఇరవై మూడు వేల రూపాయలు ఒక రైతుకు జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా తప్పనిసరిగా మీ యొక్క pm కిసాన్ అన్నదాత సుఖీభవ పథకాల కింద అయితే దరఖాస్తు చేసుకోండి. ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారికి మాత్రమే మనకు అర్హుల హాస్టల్లో ఉంటుంది. వారిలో మాత్రమే ఈ యొక్క pm కిసాన్ కింద డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఇక ఇప్పటికిప్పుడు చూసుకుంటేనట్లయితే pm కిసాన్ పదిహేడో విడత డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. ఇక పద్దెనిమిదో విడత గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మన ప్రధానమంత్రి మోడీ గారు నిన్న మాట్లాడుతూ pm కిసాన్ సంబంధించిన పథకం ద్వారా పద్దెనిమిదో విడత నుంచి మూడు వేల రూపాయల చొప్పున ఇస్తాము. ఇక ఇప్పటికే దీని కరెన్సీ మొదలు మొదలయ్యింది. కాబట్టి ఈ యొక్క కరెన్సీ సీజన్కు సంబంధించి పద్దెనిమిదో విడత నిధులైతే వచ్చే నెలలో విడుదల చేయబోతున్నారు. ఆయన ఇందాక ఆయన మా ప్రకటన జారీ చేశారు. ఇక pm కిసాన్ సమన్వయ పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత నుంచి మూడు వేల రూపాయలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ అన్నదాత సుఖీభవ కింద తొలి విడత ఏడు వేల రూపాయలు మనకు దాదాపు ఒక రైతుకు పదివేల రూపాయలు సాయం అందిస్తామని కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే కీలక ప్రకటన అయితే చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి pm కిసాన్ సమన్వయ పథకానికి సంబంధించి సమాచారం అయితే అందింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ సాయం పెంచితే దాని సంవత్సరానికి మూడు విడతల చొప్పున తొమ్మిది వేల రూపాయలు వస్తాయి. తొమ్మిది వేలు ఇక్కడ ఇచ్చేటువంటి పద్నాలుగు వేల రూపాయలు కూడా మనకు కలిసి రెండు కూడా దాదాపు ఇరవై మూడు ఇరవై మూడు వేల రూపాయలు ఒక రైతుకు మనకు జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా తప్పనిసరిగా మీ యొక్క pm కిసాన్ అన్నదాత సుఖీభవ పథకాల కింద అయితే దరఖాస్తు చేసుకోండి ఫ్రెండ్స్.